అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మనకి మంచి రోజులు రాబోయే ముందు కనిపించే ఏడు ముఖ్యమైన శుభ సంకేతాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుందన్నమాట. నార్మల్గానే ధనవంతులు కావడం అనేది ప్రతి ఒక్కరికి ఆశ అనేది ఉంటుందన్నమాట. అందరూ ప్రతి ఒక్కరు కూడా దానికే కష్టపడుతూ ఉంటారు. మరి అయితే మనం ధనవంతులు కావడానికి ముందు కొన్ని గుర్తులు అనేటివి మనకి ఖచ్చితంగా కనబడుతూ ఉంటాయి. ఈ గుర్తులు అనేటివి మనం తెలుసుకోవాలి అంటే ఈ వీడియో అనేది మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే కదా మీకు అనేది క్లారిటీగా అయితే అర్థమవుతుంది. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా ఒక్కసారి ఈ వీడియో చూడండి. మీరు కూడా అతి త్వరలోనే ధనవంతులు కావడానికి ఎన్నో శుభసూచకాలు అయితే మీ చుట్టూ తిరుగుతూనే ఉంటాయన్నమాట. ఇక మనం చూడబోయేది ఏంటి అంటే, లక్ష్మీదేవిని ధనలక్ష్మిని కూడా అంటూ ఉంటారు. ఎవరి ఇంట్లో అయితే లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందో వాళ్ళ ఇంట్లో ధనానికి ధాన్యానికి ఎప్పుడూ కూడా కొరత ఉండదు. కానీ వాళ్ళ జీవితంలో సుఖశాంతులు కూడా కలిగి ఉంటారు. ప్రతి దినము కూడా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి పూజలు చేసినప్పుడు కూడా ధర్మం వస్తుంది. అదే రీతిగా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి కృపతో ధన ధాన్యములతో పాటు సమాజంలో వాళ్ళకి మంచి గౌరవ మర్యాదలు కూడా దొరుకుతాయి. అలాంటి వాళ్ళకి పేరు ప్రతిష్టలు అన్నీ కూడా వ్యాపిస్తాయి. ఇక మనం చెప్పాలి అంటే నార్మల్గా జ్యోతిష శాస్త్రంలో చెప్పబడిన రీతిగా ఏ వ్యక్తి మీద అయితే లక్ష్మీదేవి కృప అనేది నిండుగా ఉంటుందో ఆ వ్యక్తికి ధనం కూడా అధికంగా రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అంతకన్నా ముందు శుభ సంకేతాలు కూడా కనిపిస్తాయి. మీకు కూడా అలాంటి సంకేతాలు కనుక కనిపించాయి అంటే అతి త్వరలోనే మీరు కూడా ధనవంతులు అవబోతున్నారని అర్థం. జాగ్రత్తగా గుర్తుంచుకోండి. అందులో మొదటి సంకేతం ఏంటో తెలుసా? అనుకోకుండా మీ ఇంటికి నల్ల చీమలు వచ్చి వరుస కట్టి మీ ఇంట్లో ఏదైనా తినడం మొదలు పెడితే మీ ఇంటికి లక్ష్మీదేవి రాబోతుంది అని, అలానే అపారమైన ధనప్రాప్తి కలుగుతుందని సంకేతం. మరియు అనుకోకుండా మీ ఇంట్లో నల్లని చీమలు కనబడితే ఇది శుభ సంకేతం కూడా. అతి త్వరలోనే మీ జీవితంలో ఏదో ఒక లాభదాయకమైన మార్పు అనేది జరుగుతుందని అర్థం. గుర్తుపెట్టుకోండి, మీ కుటుంబంకి మేలు కలుగుబోతుంది అని అర్థం. అంతేకాకుండా నిర్ణయించిన కాలం వరకు అవి వస్తూనే ఉంటాయి. అవి రావడం అనేది శుభ సూచకంగా భావించి వాటికి ఆహారంగా పిండిని వేస్తూ ఉండండి. అర్థమైందా? ఇక రెండవ సంకేతం ఏంటో తెలుసా? రెండు పక్షులు ఒక చెట్టు మీద తమ గూడు కట్టుకోవడం ఎంతో ఇష్టపడతాయి. కానీ ఈ రోజుల్లో ఒక స్థానమని లేకుండా ఇంటి కిటికీల మీద అలానే ఇళ్ల మీద కూడా వాటికి గూడు కట్టుకుంటూ ఉన్నాయి.
పక్షులు ఈ విధంగా గూడు అనేది కట్టుకోవడం మన ఇళ్లల్లో కూడా చూస్తూ ఉంటాం కదా. అలానే తేనె పట్టు కూడా కట్టడం చూస్తూ ఉంటాము. అలానే పురుగులు కూడా కట్టుకుంటూ ఉంటాయి. ఈ విధంగా పక్షి అనేది గూడు కట్టుకోవడం అనేది శుభ సంకేతంగా భావించాలి. వాస్తుశాస్త్రంలో పక్షి అనేది పురుగు ఇంట్లో అనేది గూడు కట్టుకోవడం శుభదాయకం. అలానే మీ ఇంట్లో పక్షి అనేది గూడు కట్టుకోవడం చాలా శుభదాయకమని, అప్పుడు మీ ఇంటికి అతి త్వరలోనే లక్ష్మీదేవి యొక్క ఆగమనమైతే ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. ఇక మూడో సంకేతం ఏంటో తెలుసా? మామూలుగానే బల్లి అనేది ఇంట్లోకి వస్తే బయటికి వెళ్ళగొట్టడానికి ప్రయత్నిస్తారు. బల్లి ఇంట్లో కనిపిస్తే శుభదాయకం అని చాలా తక్కువ మందికి తెలుసు. శాస్త్రాల్లో బల్లిని Lakshmi రూపం అని కూడా వర్ణించబడింది. అందుకే బల్లి ఇంట్లో కనబడడం శుభ సంకేతం అని చెప్ చెప్తూ ఉంటారు. మరియు పూజ గది మీద బల్లి అనేది కనబడుతున్నప్పుడు సౌభాగ్యం అనుకోవాలి. ఎందుకంటే మీకు ఆశ్చర్యకరమైన ఫలము అనేది దొరకబోతుంది అని అర్థమే కదా. కాబట్టి దాన్ని వెళ్ళగొట్టడానికి ఉపాయం అనేది అందరూ కూడా వెతుకుతూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, ఇంట్లో అనుకోకుండా బల్లి కనబడడం శుభదాయకమే. ఒకేసారి మూడు బల్లులు ఒకే దగ్గర కనబడడం కూడా శుభదాయకమే. ఇది కూడా లక్ష్మీదేవి రావడానికి ఒక సంకేతమని గుర్తుపెట్టుకోండి. అలానే ఒక బల్లిని ఇంకొక బల్లి వెంబడించడం అనేది మీరు చూసినప్పుడు ఇంటి అభివృద్ధి అనేది మీకు తప్పకుండా తెలుస్తుంది. దీపావళి రోజున బల్లిని తులసి చెట్టు దగ్గర మీరు చూ చూశారు అంటే అత్యంత శుభదాయకమని అర్థం. అతి త్వరలోనే అపారమైన ధనము అనేది మీకు లభిస్తుంది అని గుర్తుంచుకోండి. ఇక నాలుగవ సంకేతం ఏంటి అంటే, మన చేతిలో కానీ అరచేతిలో కానీ అరికాల్లో కానీ దురద పెట్టడం అంతగా పట్టించుకోము. కానీ పెద్దలు అంటూ ఉంటారు, అరిచేతులు అరికాళ్ళలో దురద పెట్టడం శుభమా అశుభ సంకేతమా అని అంటారు. కానీ మనము దాన్ని ఆ విషయాన్ని అంతగా పట్టించుకోము. కానీ శాస్త్రాల ప్రకారం ఈ విషయం అనేది తెలుపబడింది. ఇలా జరిగినప్పుడు ధన ప్రాప్తి అనేది కలుగుతుంది, లేకపోతే ధనమును హాని అనేది కలగవచ్చు. ఇక్కడ మనము ఏ చేయి దురద పెడితే ఏం జరుగుతుందో ఇప్పుడు మనం నీట్గా తెలుసుకుందాం. ఎడమ చేయి మీద దురద అనేది పెట్టినప్పుడు ధన ప్రాప్తి అనేది కలుగుతుంది అని అర్థం. మరియు అతి త్వంత అతి త్వరలోనే ఎక్కడ నుండైనా సరే ధన ప్రాప్తి అనేది కలుగుతుంది అని తెలుసుకోండి. ఎప్పుడైనా సరే ఎడమ చేయి త్వరగా దురద పెట్టినప్పుడు మంచి లాభం కలుగుతుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఐదవ సంకేతం ఏంటో తెలుసా? మీరు నిద్రించినప్పుడు కలలో చీపురు, గుడ్లగూబ, ఏనుగు, ముంగీస, శంఖము, బల్లి, నక్షత్రము, పాము ఇవన్నీ కనబడితే ధన ప్రాప్తి కలుగుతుంది అని సంకేతం. ఇక ఆరవది, ఉదయం సాయంత్రంలో శంఖం ఊదిన శబ్దం మీకు వినబడింది అంటే లక్ష్మీదేవి ఆగమన సంకేతం అని గుర్తుంచుకోండి. ఇక ఏడవ సంకేతం ఏంటంటే, ఎప్పుడైనా సరే మీరు ఇంటి నుంచి ఒక పని మీద బయటికి వెళ్ళేటప్పుడు చెరుకు అనేది కనబడితే ఇది కూడా ధనప్రాప్తికి సంకేతమని మీరు గుర్తుపెట్టుకోవాలి. అర్థమైంది కదా? ఈ సంకేతాలు మీకు కూడా కనిపించాయి అంటే అతి త్వరలోనే మీరు ధనవంతులు అవబోతున్నారు అని అర్థం. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ సంకేతాలు మీకు కూడా కనిపిస్తున్నాయో లేదో అనేది నాకు తప్పకుండా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. ఒక్కసారి ఈ సంకేతాలు మీకు కనిపించాయంటే ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా మీరు మంచిగా వెళ్తూ మంచి దారిలో నడిచి చూడండి. ఖచ్చితంగా ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా మీకు మంచే చేస్తాడు. అర్థమైంది కదా? ఇక మరి చూశారు కదండి, ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.